ఫ్రెండ్స్, నేను మీ leo Manvith. బాగా ఆకలేస్తుంది బాయ్, మంచి టిఫిన్ చెప్పు.
పోయినసారి మనం మామ్స్ టిఫిన్ కాడికి వెళ్ళాము. ఇవి పండక్కి ఆడ అన్నీ క్లోజ్ చేసేస్తుండే, నువ్వు కూడా చూసావు.
చూసాను బాయ్.
అది ఉంది ఆడ.
అది
మనం పోయినసారి వచ్చి ఒక ఇడ్లీ,
కారం, నెయ్యి కారం తిన్నాము.
ఈసారి ఏం ట్రై చేద్దాం ఆడికి పోయి?
ఈసారి వడ చపాతీ ట్రై చేద్దాం బాయ్.
సరే ఇది వెళ్దాం అయితే ఆడికి, అవి కూడా చూసేద్దాం ఒకేసారి, రెండు అయిపోతాయి.
వెళ్దాం బాయ్. అవి కూడా చూసేద్దాం.
సరే అయితే వెళ్దాం. ఇప్పుడు మనం అయితే హీరో హోండా షోరూమ్ దగ్గర ఉన్నాము. ఇంతకుముందు హీరో హోండా, ఇప్పుడు హీరో ఇది. దాని ఎదురుగా లైటింగ్ వెలుగుండేది రాజరాజేశ్వరి గుడి అది.
రాజరాజేశ్వరి గుడి ఫెస్టివల్కి బాగా వస్తాయి కదా బాయ్.
ఫెస్టివల్ కాబట్టి లైటింగ్ గీటింగ్ వేసి ఉండారు.
బ్రహ్మాండంగా లైటింగ్ గీటింగ్ అంతా వేస్తున్నారు.
ఇప్పుడు ఆడికి పోయి ఆ టిఫిన్ చూసి ఇది చేద్దాం,
రివ్యూ చెప్తాం, టేస్ట్ చూసి.
రివ్యూ చేద్దాం.
ఏం బాయ్, నువ్వు కూడా కొద్దిగా సన్నబడుతున్నట్టున్నావు బాగా.
ఏం సన్న పడుతున్నావు నువ్వు లేని దెబ్బే.
ఫేస్లో గ్లో తగ్గుతుంది, అన్నీ తగ్గుతున్నాయి.
అవును, ఇదే టిఫిన్. చూడండి కార్లు ఎన్ని ఆగుండాయో, జనాలు చూడండి ఎట్టున్నారు ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ హోటల్, చూడండి జనాలు ఎట్టు.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చపాతీ లేరంట, అందుకని సింగిల్ పరోటా 2 వడ తెప్పించుకున్నాను. టేస్ట్ ఎలా ఉందో చూసి రివ్యూ ఇస్తాను ఫ్రెండ్స్.
సరే అయితే తినేద్దాం. అయితే తిని టేస్ట్ ఎట్టుందో చూసి ఫ్రెండ్స్కి చెప్పేద్దాం.
తినేద్దాం. రివ్యూ వీడియోలో కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఒక పరోటా 2 వడ తిన్నాను ఫ్రెండ్స్.
ఏం వాడు తిన్నావా?
ఒకటి వచ్చి మెదిపోడ, ఒకటి వచ్చి మామూలు వడ.
ఏం కళ్ళలోంచి కారుతున్నాయా? కారం అట్టా దంచేసారా ఏంది?
కారం కాదు, మన ఆడియన్స్ చూపించే లవ్కి,
అబ్బా వేసావు జోక్.
ఆడియన్స్ చూపించే లవ్కి ఆనంద బాష్పాలు వస్తున్నాయి.
ఎట్టున్నాయి టేస్ట్ అయితే?
టేస్ట్ అయితే బాగున్నాయి. మొన్న చెప్పినట్టు 5కి 5
ఓకే, అంటే నీకు బాగా నచ్చింది పరోటా.
బాగా నచ్చింది.
పరోటా నచ్చిందా వడ నచ్చిందా?
రెండు నచ్చాయి బాయ్.
ఓకే.
ఏ ఒకటి తీసి పడేసేటట్లయితే లేదు
సరే.
బాయ్. నువ్వేమన్నా ట్రై చేస్తావు బాయ్?
నేనేం తినలేదు మన, నాకు మధ్యాహ్నం బిర్యానీ తినలే నేను, ఇంకా అరగల, నాకు టైం పడుతుంది. 8:30 9 అవుతుంది నేను తినేతలకి.
సరే సరే బాయ్.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం అయితే.
బాయ్.
Bye friends.